యోబును గూర్చి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు కదా, యోబు నీతిమంతుడని, యథార్థవంతుడని, భూమి మీద అటువంటి వాడు మరొకడు లేడని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు కదా. అలా సాక్ష్యం ఇవ్వడానికి యోబు జీవితంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి? మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు ఆస్తిపరుడు, ఐశ్వర్యవంతుడు అనుందా బైబిల్లో? అతనిని గూర్చి చెప్పవలసి వచ్చినప్పుడు మొదటిగా దేవుడు చెప్పిన మాట ఏమిటో తెలుసా? యథార్థవర్తనుడు. ఏమన్నాడు దేవుడు? అతడు యథార్థ వర్తనుడు. రెండు, న్యాయవంతుడు. యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. భూమి మీద అంతటి వాడు మరొకడు లేడు. ఎంత అద్భుతమైన సాక్ష్యం దేవుడిస్తున్నాడు. నా గురించి మీరు సాక్ష్యం ఇవ్వచ్చు, మీ గురించి మీ స్నేహితులు, మీ బంధువులో సాక్ష్యం ఇవ్వచ్చు. నా గురించి మీరిచ్చే సాక్ష్యము అది వాస్తవం కాకపోవచ్చు. మీ గురించి మీ స్నేహితుడు లేక బంధువులు ఇచ్చే సాక్ష్యం వాస్తవం కాకపోవచ్చు. మీ గురించి మీ భార్య ఇచ్చే సాక్ష్యం వాస్తవం కాకపోవచ్చు. భార్యను బట్టి భర్త ఇచ్చే సాక్ష్యం వాస్తవం కాకపోవచ్చు. తల్లిదండ్రులను బట్టి బిడ్డలు ఇచ్చే సాక్ష్యము, బిడ్డలను బట్టి తల్లిదండ్రులు ఇచ్చే సాక్ష్యము అది నూటికి నూరు శాతం వాస్తవం కాకపోవచ్చు. సహోదరి సహోదరులు, మన గురించి మన చుట్టూ ఏం ఉన్నవాళ్ళు ఏమనుకుంటున్నారు అనే దానికంటే అసలు మన గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు అనేది చాలా ప్రాముఖ్యమైంది. కొన్ని సందర్భాల్లో మన చుట్టూ ఉన్న వాళ్లకు వ్యతిరేకంగా జీవిస్తూ వాళ్ళ ఎదుట ఆత్మీయతను కనపరచకుండా, వాళ్ళ ఎదుట ఆత్మఫలములను కనపరచకుండా, మీ సంగ నా సంగతి మీకు ఎవ్వరికీ తెలియదు, మీ ఆత్మీయ నేత్రాలు మూసుకుపోయినాయి, నా గురించి దేవునికి తెలుసు, దేవునికి తెలుసు అని అంటూ ఉంటాం కొన్నిసార్లు. అది కూడా తప్పే. ఎందుకంటే మన కళ్ళ ఎదుట కనిపించే వారికి మనం సాక్షార్థమైన జీవితం జీవించకుండా కంటికి కనిపించని దేవుని ఎదుట సాక్షార్థంగా జీవించటం అంత సులభం కాదు. బైబిల్ సెలవిస్తుంది, కనిపించని సహోదరుని ప్రేమించకపోతే కనిపించని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు అని బైబిల్ ప్రశ్నిస్తుంది. కాబట్టి మన దేవుని ఎదుట మనం మంచి సాక్ష్యం కలిగి ఉంటే ఖచ్చితంగా మన చుట్టూ ఉన్న వారికి, చుట్టూ ఉన్న వారి మధ్య ఎంతో కొంత సాక్ష్యం మనం కలిగి ఉంటాం. అందరినీ మనం సాటిస్ఫై చేయలేకపోవచ్చు, అందరినీ మనం అందరి ఎదుట మనం నీతిగా జీవిస్తున్నప్పటికీ అందరూ దాన్ని గ్రహించలేకపోవచ్చు. కానీ ఖచ్చితంగా దేవుని ఎదుట మనం నీతిమంతులుగా జీవిస్తే ఖచ్చితంగా ఈ భూమి మీద దేవుని ఆత్మ ఆత్మీయత కలిగిన వాళ్ళు నీలో ఉన్నటువంటి ఆత్మీయతను గుర్తించగలుగుతారు. ఆత్మీయ హీనులు గుర్తించలేకపోవచ్చు. ఇప్పుడు యోబు పొందుకున్న సాక్ష్యం ఏమిటంటే దేవుడిస్తున్న సాక్ష్యం. ఒకవేళ నా గురించి, మీ గురించి దేవుడు సాక్ష్యం ఇవ్వాల్సి వస్తే ఏమని సాక్ష్యం ఇస్తాడు? ఒకసారి ప్రశ్నించుకుందాం. యోబు ప్రార్థిస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? తనకు అర్థం కావటల్లా, ఎందుకు ఈ విపత్తు వచ్చి పడింది, ఎందుకు ఈ అనారోగ్యం వచ్చి పడింది, ఎందుకు ఈ ఆపద వచ్చి పడింది, ఎందుకు ఈ అపాయం వచ్చి పడింది? ఆస్తిని కోల్పోయాను, ఐశ్వర్యాన్ని కోల్పోయాను, అందరి బిడ్డలను కోల్పోయాను, అన్నీ కోల్పోయాను, ఆరోగ్యాన్ని కూడా కోల్పోయాను. అసలు ఎందుకు ఇలా జరిగింది? తనకు అర్థం కావటల్లా. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అర్థం కావటల్లా, సడన్గా ఉద్యోగం కోల్పోయాను, ఎందుకు ఇలా జరిగింది? ఈరోజు నీ హృదయంలో, నీ జీవితంలో ఈ ప్రశ్న నిన్ను తొలుస్తుందా? ఎందుకు ఇలా జరుగుతుంది? Why why is this happening in my life? నా జీవితంలో ఇలా ఎందుకు జరుగుతుంది? ఆరోగ్యంగా బేషోగ్గా ఉండే వ్యక్తివైన నీవు సడన్గా ఆరోగ్యము ఒకటి తిన్న తర్వాత ఒకటి మరొక సమస్య, ఎందుకు ఇలా నా శరీరంలో ఆరోగ్యం క్షీణించిపోతుంది? Why is this happening? ఎందుకు ఇలా జరుగుతుందనే ప్రశ్న మీకు ఎప్పుడైనా వచ్చిందా? లేక ఈరోజు ఆ ప్రశ్న గుండా వెళుతున్నారా? అదే ప్రశ్న యోబుకు వచ్చింది, ఎందుకు ఇలా జరుగుతుంది? కానీ యోబుకు వచ్చినటువంటి ప్రశ్న, ఆ ప్రశ్నలో ఉన్నటువంటి లోతు చాలా చాలా ఎక్కువ అండి. ఎందుకు ఇంత చెప్పాగా, ఆస్తంతటినీ పోగొట్టుకున్నాడు, ఐశ్వర్యాన్ని పోగొట్టుకున్నాడు, అందరూ బిడ్డల్ని పోగొట్టుకున్నాడు, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు, అన్నీ పోగొట్టుకున్నాడు, అనాథగా మిగిలిపోయాడు. అర్థం కావటల్లా. ముగ్గురు స్నేహితులు వచ్చారు. వచ్చి ఆదరించటానికి బదులుగా, అర్థం చేసుకోవడానికి బదులుగా ఆడిపోసుకుంటున్నారు, అన్యాయంగా మాట్లాడుతున్నారు, అపార్థం చేసుకున్నారు. అదే సమయంలో ఆదరించవలసిన, అర్థం చేసుకోవాల్సినటువంటి అర్ధాంగి కూడా యోబును చూసి అంటుంది, దేవుణ్ణి దూషించి చచ్చిపో, ఓ చావు సలహా ఇచ్చింది. తనకేం అర్థం కావట్లే. నా స్నేహితులు నాకు వ్యతిరేకమైపోయారే, నా భార్య వ్యతిరేకంగా మాట్లాడుతుందే, నా చుట్టూ ఉన్న పరిస్థితులు నాకు వ్యతిరేకంగా మారిపోయినాయే, ఎందుకు ఇలా జరిగింది? అప్పుడు యోబు మొదటిగా చేస్తున్న పని ఏమిటంటే దేవుణ్ణి ప్రశ్నించలా, దేవుణ్ణి నిందించలా, దేవుణ్ణి దూషించలా. తన పరిస్థితి అంతా కూడా తలక్రిందులైపోయినప్పుడు తను చేసే ప్రయత్నం ఏమిటంటే తనను తాను పరీక్షించుకుంటున్నాడు, తనను తాను పరిశీలించుకుంటున్నాడు. నాలో ఏమైనా లోపాలున్నాయేమో, నాలో ఏమైనా పాపాలున్నాయేమో, నాలో ఏమైనా దేవునికి ఇష్టం లేని కార్యాలున్నాయేమో అని తనను తాను పరిశీలించుకుంటున్నాడే తప్ప దేవుణ్ణి ప్రశ్నించలా, దేవుణ్ణి దూషించలా. ప్రియ సహోదరి సహోదరులు, ఎప్పుడైనా నీ జీవితంలో, మన జీవితాల్లో ఏవైనా పరిస్థితులు మనకు వ్యతిరేకంగా దాపరించినప్పుడు, వ్యతిరేకంగా సంభవించినప్పుడు, అది ఏ విషయంలోనైనా కావచ్చు, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరుగుతుంది అనే ప్రశ్న వచ్చినప్పుడు మొదటిగా చేయాల్సింది ఏమిటంటే నిన్ను నీవు ప్రశ్నించుకోవడం. యోబు ఏం చేస్తున్నాడో చూడండి, ఇరవై మూడో వచనము. నా దోషములు ఎన్నే, నా పాపములు ఎన్ని. ఒకవేళ నా జీవితంలో నేను ఒప్పుకోని పాపములు కానీ, విడిచిపెట్టని తప్పులు కానీ ఉన్నాయేమో, నేను అనుకుంటున్నాను నీతి నీతిమంతున్నాను చెప్పి, నేను అనుకుంటున్నాను నేను మంచోడిని అని చెప్పి, నేను అనుకుంటున్నాను నేను పరిశుద్ధుడిని అని చెప్పి, కానీ నా దృష్టిలో నేను మంచోడిని కావచ్చు, కానీ బహుశా దేవుని దృష్టిలో నేను మంచోడిని కాదేమో, దేవుని దృష్టిలో నేను నీతిమంతుడిని కాదేమో, దేవుని దృష్టిలో నా జీవితంలో ఏమైనా లోపాలు పాపాలు ఉన్నాయేమో, అందుకే ఇది జరిగిందేమో. అయితే మొదట చేయాల్సింది ఏమిటంటే నా జీవితంలో ఉన్న దోషాలు ఏమిటో నేను తెలుసుకోవాలి, నా జీవితంలో ఉన్నటువంటి పాపములు ఏమిటో నేను గుర్తించాలి. ఎంత తడివి చూసినా, ఎంత పరీక్షించుకున్నా తన లోపాలు తను కనిపించకపోయేసరికి ప్రార్థన చేస్తున్నాడు. నా కురుపులు తగ్గించు ప్రభు అని ప్రార్థన చేశాడా? చూడండి బైబుల్ ఎక్కడ ఉందేమో. మళ్ళీ నాకు పిల్లల్ని ప్రభు అని ప్రార్థన చేశాడా? మళ్ళీ నాకు ఆస్తి ప్రభువా, మళ్ళీ నాకు ఐశ్వర్యం ఇవ్వు ప్రభువా, మళ్ళీ నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు ప్రభువా, మళ్ళీ నాకు అందరి బిడ్డల్ని ఇవ్వు ప్రభువా, ఆర్థికంగా నన్ను స్థిరపరచు ప్రభువా ప్రార్థన చేశాడా? లేదండి. తను ఆ ప్రార్థన చేయలా. ఏ ప్రార్థన చేస్తున్నాడంటే అసలు ఈ పరిస్థితి దాపరించటానికి కారణం తెలుసుకోకపోతే ఈ పరిస్థితి మళ్ళీ మళ్ళీ దాపరిస్తుంది. సహోదరి సహోదరులు జాగ్రత్తగా వినండి. మన జీవితంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు, వచ్చి పడుతున్నటువంటి ప్రమాదాలు, వాటికి కారణం ఏమిటో మనం తెలుసుకోకపోతే అవి మళ్ళీ మళ్ళీ జరుగుతాయి, మళ్ళీ మళ్ళీ చోటు చేసుకుంటాయి. కాబట్టి యోబు ఏం చేస్తున్నాడంటే ఆ కారణాన్ని కనుక్కోవాలని ఆశపడుతున్నాడు. తనకు ఆ కారణం తెలియటం లేదు కాబట్టి దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నా లోపాలు ఏమిటో నాకు తెలియచేయి, నా దోషాలు ఏమిటో నాకు తెలియచేయి, నా పాపములు ఏమిటో నాకు తెలియచేయి, సరిచేసుకుంటానయ్యా. ఏ స్థితిలో? అన్నీ పోగొట్టుకున్న స్థితిలో. ఏం కోరుకుంటున్నాడో? అన్నీ పోగొట్టుకున్న స్థితిలో యోబు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? దేవునితో సత్సంబంధాన్ని కోరుకుంటున్నాడు. నాకు తెలియకుండా నాలో ఏదైనా లోపం ఉందేమో, పాపం ఉందేమో, ఆ పాపం వల్ల లోపం వల్ల దేవుని యొక్క ఉగ్రత నా మీదకు వచ్చేసిందేమో, అన్నీ పోయినా పర్వాలేదు కానీ దేవునితో సహవాసం మాత్రం పోకూడదు. అన్నీ పోయినా పర్వాలేదు కానీ నా నీతి మాత్రం పోకూడదు, నా యథార్థత మాత్రం పోకూడదు, నేను మాత్రం ఆయనను విడిచిపెట్టకూడదు. ఒక మాట అంటాడండి, పదిహేనో వచనం చూద్దాం రండి. పదమూడో అధ్యాయము పదిహేనో వచనము. ఇదిగో ఆయన నన్ను చంపేసినా సరే నేను ఆయన కొరకు ఏమిటి కనిపెట్టుకుని ఉంటాను. ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుస్తూ, చంపేసినా సరే నేను మాత్రం ఆయన విడిచిపెట్టను. ఇది అసలైన ఆత్మీయత అండి. రోజుల్లో కొన్నిసార్లు మనం ఆశించింది, మనం కోరుకుంది, మనం ప్రార్థించింది, మనం నిరీక్షించింది, ఎదురు చూసింది దొరక్కపోతే, అందకపోతే, మనకు చేరకపోతే దేవుని మీద అలిగేస్తాం, మందిరం మీద అలుగుతాం, ప్రార్థన మీద అలుగుతాం, దేవుణ్ణి దూషిస్తాం. కానీ అన్నీ పోగొట్టుకున్నా సరే, అన్నిటికంటే బహు విలువైన తన బిడ్డలను పోగొట్టుకున్నా సరే, చివరికి ఆరోగ్యం పోగొట్టుకున్నా సరే, తను అంటున్నాడు, ఆయన నన్ను చంపినా సరే నేను మాత్రం ఆయన్ను పోగొట్టుకోను. ఎంత అద్భుతమైనటువంటి ఆత్మీయత. నా ప్రశ్న ఏమిటంటే, ఎంతకాలం అయింది ప్రార్థన చేసి మనం? అన్నీ పోగొట్టుకున్న స్థితిలో యోబు ప్రశ్నిస్తున్నాడు. ఏమని ప్రశ్నిస్తున్నాడంటే, నా లోపాలు నాకు తెలియచేయి. ఇదే మనం చేయాలి. ఏమైనా పోగొట్టుకున్నప్పుడు మొదటిగా దేవుని దగ్గరకు వచ్చి ప్రశ్నించటం. ఏం ప్రశ్నించ ఎందుకు ఎందుకు నా ఉద్యోగం ఓడగొట్టేశావు? ఎందుకు అబార్షన్ జరగనిచ్చావు? ఎందుకు పెళ్ళి కుదరకుండా చేశావు? ఎందుకు వచ్చిన సంబంధం ఖాయం కాకుండా చేశావు? ఎందుకు కొనాలనుకున్న ఇల్లు మాకు కుదరకుండా చేశావు? ఇదండి ప్రశ్నలు మన దేవుని సందికి వచ్చి. లేదండి, మన జీవితంలో ఏమైనా పోగొట్టుకున్నాము.